Leela's Little Anim.
Chintu అనే ఒక చిన్న కుక్కపిల్ల ఉండేది. అది ఏం చేసినా ఊరంతా నవ్వేది. కారణం ఒక్కటే, వాడు చెప్పిన కలే వారికి నవ్వులాటగా ఉండేది. ఏదో ఒకరోజు నేను కారు కొంటా, దాన్లో షికారికి వెళతా అంటూ ఊరంతా చెప్పేది. కాని అది విని అందరూ, కుక్క కారు కొనడమేంట్రా బాబూ, ఏంటి ఈ కుక్కకి పిచ్చి పట్టిందా అని అనేవారు. కాని చింటూ తనని తాను నమ్ముకుంది. రోజూ టీ షాప్లో పనిచేసేవాడు, బ్యాగులు మోసేవాడు. సంపాదించిన ప్రతి రూపాయి ఒక పెట్టెలో దాచుకున్నాడు. 2 సంవత్సరాల తర్వాత చూస్తే కారు కోనేంత సంపాదించాడు. ఆ రోజు ఊరిలో హడావిడి. ఓ కొత్త గ్రీన్ కార్ ఊరిలోకి వచ్చింది. కారు డోర్ ఓపెన్ అవుతుంది. అందరూ షాక్. అది ఎవరో కాదు, మన చింటూనే. ఎవ్వరూ నమ్మలేదు. కాని తన కలను తానే నిజం చేసుకున్నాడు. అందరూ చింటూని మెచ్చుకున్నారు. మీరు కూడా చింటూలానే సమయం వచ్చినప్పుడు మీ సత్తా చూపించాలి. ఇలాంటి నిజ జీవిత హీరోలు మీ చుట్టూ ఎవరైనా ఉన్నారా? కామెంట్లో మెన్షన్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటివి మిస్ కావద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.